Audio Jungle.
ప్రభు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఈరోజు ఒక అద్భుతమైన దేవుని వాగ్దానము చూద్దాం రండి. హగ్గాయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కోట్లలో ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లైనను అంజురపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలించకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. జాగ్రత్త గ్రహించండి. ద్రాక్ష చెట్లైనను అంజురపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఆ ఒలివ చెట్లైనను ఫలింపకపోయెను కదా. ఎస్, ఇంతకాలం దేవునికి అవిధేయతగా ఉండడం ద్వారా నీ జీవితంలో ప్రతిఫలం లేకుండా, ప్రయోజనం లేకుండా, నీ యొక్క చేసే ప్రతి పనుల్లో సరి అయిన సమాధానము, ఆరోగ్యము లేకుండా ఒకవేళ ఉన్నావా? ప్రయత్నం చేస్తున్నావు, కానీ ప్రయత్నానికి తగ్గ ప్రతిఫలము లేదు. నీ కుటుంబములో సమాధానము ఉందా? నువ్వు చేసే వ్యాపారంలో, చేసే ఉద్యోగంలో తృప్తి ఉందా? నువ్వు కలిగి ఉన్న ప్రతి ఒక్క ఆస్తిపాస్తుల విషయంలో, ఆరోగ్యం విషయంలో, ఆర్థిక విషయంలో నెమ్మది ఉందా? ఒక్కసారి ఆలోచించండి. దేవుని యొక్క ఉద్దేశం మేరకు నీవు గనక లేకపోయినట్లయితే, దేవునికి అవిధేయతగా ఉన్నట్లయితే, నువ్వు చేస్తున్న ప్రతి పనుల్లో ప్రయోజనము ఉండదు, ప్రతిఫలము అంతకు ఉండదు. ఆరోగ్యంలో సత్తువ క్షీణించిపోతుంది. నువ్వు చేస్తున్న పనుల్లో ప్రతిఫలం పొందుకోవు, ఆనందాన్ని చూడలేవు, ఆరోగ్యాన్ని పొందుకోలేవు. ఎందుకు ఇదంతా? నీ జీవితంలో ఒక సమాధానం లేక, ఒక సైక్యత లేక, ఆనందం లేక, ఆశీర్వాదం లేక, ఫలింపు లేక, ప్రయోజనం లేక ఉన్నావంటే దానికి కారణము వినండి. ఈరోజు నీవు దేవునికి అవిధేయతగా ఉన్నావు కాబట్టి విధేయత లేని జీవితం, విధేయత లేని ప్రవర్తన, విధేయత లేని నీ యొక్క మాట, విధేయత లేని నీ యొక్క పనులు. కాబట్టే ఈరోజు నువ్వు చేస్తున్న ఆ పనుల్లో ప్రయోజనం లేదు, నీ కుటుంబంలో సమాధానం లేదు, నీ ఉద్యోగంలో తృప్తి లేదు, నీ వ్యాపారంలో లాభము లేదు. సహోదరి సహోదరుడా, నీవు ఈరోజు ఫలించలేకపోతున్నావు, శారీరకంగా ఫలించలేకపోతున్నావు, ఆత్మీయంగా ఫలించలేకపోతున్నావు, కష్టపడుతున్నావు, కష్టానికి తగ్గ ప్రతిఫలము లేదు. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, ఇంతకాలము నువ్వు ఫలించినా ఫలించకపోయినా, ఇంతకాలము నువ్వు లాభం వచ్చినా లాభం రాకపోయినా, ఇంతకాలము నువ్వు సమాధానం పొందినా సమాధానం లేకపోయినా, ఇంతకాలము నువ్వు దుఃఖపడుతూ నీ దినములను బహు భారముగా బాధగా నువ్వు గడిచినట్లయితే వినండి, ఫలింపు లేని జీవితం, సమాధానం లేని జీవితం, ఆనందము లేని జీవితం కలిగి ఉన్నట్లయితే ఈరోజు దేవుడు మీతో అంటున్నాడు, ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదించబోతున్నాను. ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? జాగ్రత్తగా వినండి. దేవునికి విధేయులై ఉండాలి. అదే హగ్గాయి హగ్గాయిలో మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో దేవునికి విధేయులై ఉన్నట్లయితే, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, దేవుని పనికి సమయము ఇస్తే మేము ఆశీర్వదించబడతాం. దేవునికి విధేయులై ఉండాలి. ఆయన మాట సెలవిచ్చినప్పుడు అంగీకరించే వారిగా ఉండాలి. ఆయన మాటను ఆలకించి అనుసరించే విధానము మీ జీవితంలో ఉండాలి. ఆ మాట ప్రకారం నీ జీవితంలో అద్భుతంగా జరగాలి అంటే అంగీకరించిన ఆ యొక్క మాటను అనుసరించి నీ క్రియల్లో పెట్టినట్లయితే దేవునికి విధేయతగా ఆయన మాట విని, అనగా దేవుని ప్రజలు దేవునికి అవిధేయులైనంత కాలము వారు దేవుని దీవెనలను పోగొట్టుకుంటారు. అవిధేయతగా ఉన్నంత కాలము దేవుని ఆశీర్వాదము పోగొట్టుకుంటారు. కానీ వారు ఎప్పుడైతే దేవునికి విధేయులుగా ఉంటారో, దేవునికి విధేయులుగా ఉండడం మొదలు పెడతారో, అప్పటి నుంచి దేవుడు వారిని ఆశీర్వదించడము ప్రారంభిస్తాడు, వారిని అభివృద్ధి చేయడానికి ప్రారంభిస్తాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, దేవుని నుంచి ఆశీర్వాదం పొందుకోవాలన్నా, అభివృద్ధి పొందుకోవాలన్నా, ఆరోగ్యము పొందుకోవాలన్నా, ఆనందాన్ని పొందుకోవాలన్నా నువ్వు చేయవలసిన మొట్టమొదటి పని దేవునికి విధేయుడై ఉండాలి. అబ్రహాము దేవునికి విధేయుడై విశ్వాసముతో నడిచాడు, విశ్వాస విజయము పొందుకున్నాడు. దేవునికి విధేయత లేకుండా యోనా దేవుడు చెప్పిన మాట వినకుండా, దేవుని మాటకు విధేయత లేదు, దేవుని సన్నిధికి విధేయత లేదు. తద్వారా యోనా తన ఇష్ట ప్రకారంగా పరిగెడుతున్నాడు. పరిగెడుతున్న యోనా కాస్త పాడైపోయాడు, అనారోగ్యం పొందుకున్నాడు, కష్టాలను పొందుకున్నాడు. అవిధేయత వల్ల శ్రమలను, కష్టాలను, తన జీవితం ఫలించలేని జీవితముగా, పారిపోతున్న జీవితముగా యోనా జీవితం మారింది. కారణం అవిధేయత. సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట వింటున్నావా? ఆ విన్న మాట ప్రకారంగా జీవిస్తున్నావా? జీవించిన ప్రకారముగా నీ క్రియలో పెట్టి దేవుణ్ణి సంతోషపరిచే వ్యక్తిగా ఉన్నావా? అయితే ఇది మొదలుకొని దేవుడు మిమ్ము, మీ కుటుంబాలను అద్భుత రీతిగా ఊహించని విధముగా అబ్రహామును దీవించిన దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నువ్వు నమ్మినట్లయితే దేవుణ్ణి మహిమపరచండి. నంబర్ టూ, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా దేవుని మాట చక్కగా విని ఆ ప్రకారంగా అనుసరించి, ఆ ప్రకారంగా దేవుని మహిమపరుచుతూ, దేవుని ఘనపరుస్తూ, ఆయన సన్నిధిలో ఆయన మాట వింటూ, ఆయన చిత్తము జరిగిస్తూ ఉన్నట్లయితే, ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన యందు విశ్వాసము, నిరీక్షణ కలిగి ఆయన సమస్తము సమకూర్చి జరిగిస్తాడు అనే విశ్వాసంతో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడు సమస్య వచ్చినప్పుడు, ఎప్పుడు కష్టాలు దాపరించినప్పుడు, ఎప్పుడు అనేక ఆటంకాలు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. కరువు నీ జీవితంలో వచ్చినప్పుడు, కష్టాలు నీ జీవితంలో వచ్చినప్పుడు, కన్నీళ్ళు నీ జీవితంలో వచ్చినప్పుడు నీవు దేవుని యొద్ద లేదా దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడు మిమ్ము ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలను నడుచువారు ధన్యులు, వారు చేసే కష్టజీతం వారు అనుభవిస్తారు అని దేవుని లేఖనాలు సెలవిస్తుంది. కాబట్టి సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము జ్ఞానమునకు మూలము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? దేవుడు అంటే ఒక భయం, దేవుడు అంటే భక్తి. ఈ పని చేయాలా చేయవద్దా, దేవునికి ఇష్టమా ఇష్టము కాదా, దేవుని ఉద్దేశాన్ని దేవుని చిత్తాన్ని నువ్వు గ్రహించి ఆత్మీయ జీవితంలో ముందు కొనసాగుతున్నట్లయితే, నీ కుటుంబాన్ని దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవింప చేస్తూ, నీ ఆత్మీయ జీవితాన్ని భయభక్తులు కలిగి అనేక మంది దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నీవు ఆ దేవునిలో గడుపుతూ, ప్రార్థనతో, వాక్యానుసారమైన జీవితంతో దేవుని పట్ల నమ్మకమైన వ్యక్తిగా, ఆయనను ఆనందింపచేసే ఆరాధించే వ్యక్తిగా ఉన్నట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, అందులో సందేహము లేదు. నంబర్ త్రీ, దేవుని పనికి సమయం ఇస్తే ఆయన నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు.
ఎస్, దేవుని దేవుని పనికి. ఏంటి దేవుని పని? ఆయన ఈ లోకములో ఒకే ఒక్క పని ఆయన నీకు నాకు అప్పగించాడు. ఏ ఒక్కరు నశించిపోవద్దు, పాడైపోవద్దు, పడిపోవద్దు, నరకములో కూలిపోవద్దు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ వెళితే మరలా వచ్చే మార్గము లేనే లేదు. కాబట్టి రోజు వాక్యమును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకానికి పనులకు సమయం ఇస్తున్నావు, నీ చదువుకు సమయం ఇస్తున్నావు, ఉద్యోగానికి సమయం ఇస్తున్నావు, నీ అధికారానికి సమయం ఇస్తున్నావు, డబ్బు సంపాదించడానికి సమయం ఇస్తున్నావు, పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి సమయం ఇస్తున్నావు. ఈ లోక సంబంధమైన ప్రతి పనికి, ప్రతి ఆటకు, ప్రతి పాటకు నువ్వు సమయం ఇస్తున్నావు. ఒక్కసారి ఆలోచించు, దేవుని పనికి సమయం ఇస్తున్నావా? దేవుని కార్యాన్ని చేయాలని, దేవుని ఉద్దేశాలను సఫలపరచాలని, దేవుని చిత్తాన్ని జరిగించాలి, ఆయన పనికి, ఆయన పరిచర్యకు సమయం ఇచ్చి ఆ పరిచర్యలో పాలుపంపులు పొందుకోవాలని ఆలోచన ఉందా? ఒకసారి ఆలోచించండి. లోక సంబంధమైన ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని ప్రయత్నాలు ఉన్నా ఒకరోజు అవి పాడైపోతాయి. కానీ దేవుని పరిచర్లో, దేవుని పనిలో నువ్వు పాలు పంపులు పొందుకున్నట్లయితే అది యుగ యుగాలకు అది నీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. దేవుని పనిలో నువ్వు పరిచర్లో పాలు పంపులు పొందుకున్నట్లయితే దేవుడు నిన్ను అద్భుత రీతిగా ఆశీర్వదిస్తాడు. ఆయన పనుల్లో ఆయన పనిని నువ్వు పట్టించుకున్నట్లయితే ఆయన నీ పనిని పట్టించుకుంటాడు. ఆయన గురించి ఈ భూమి మీద నువ్వు మాట్లాడినట్లయితే ఆయన నీ గురించి ఎప్పుడు కూడా మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన కొరకు నువ్వు బ్రతికినట్లయితే నీ కొరకు ఆయన నిత్యము నిన్ను ఆయన తన చేతిలో చెక్కుకొని ప్రతి దినము చూస్తూ ఉంటాడు. ఆయన పనికి సమయం ఇస్తున్నావా? ఆయన మందిరానికి సమయం ఇస్తున్నావా? మందిరము రోజే పనికి వెళుతున్నావా? వాక్యం చదవడానికి సమయం ఇస్తున్నావా? ప్రార్థన జీవితానికి సమయం ఇస్తున్నావా? ఆత్మీయంగా ఎదగకొలది అన్ని విషయాల్లో ఎదగాలి అంటే దేవుని పనికి సమయం ఇవ్వాలి, దేవుని పరిచర్యకు సమయం ఇవ్వాలి, దేవునితో గడపడానికి, దేవునితో సావాసం చేయడానికి, ఆయన మాటలు వినడానికి. మరియా ఉత్తమమైనది ఎంపిక చేసుకొని ఉన్నతమైనది ఆమెకు కావలసింది ఒకే ఒకటి, ఆ వాక్యము పట్ల విశ్వాసం కలిగి దానికి సమయం ఇచ్చే దేవుని పాదం చేత ఆ మాటలు వినడానికి కూర్చొని ఆ ఒక్కదానిని స్వాధీనపరచుకోవడానికి ప్రయాసపడుతుంది మరియా. మార్తా తన సొంత పనుల విషయము ప్రయాసపడ్డట్లుగా మేము చూస్తున్నాం. ఎవరిలాగా ఉన్నావు? మార్తలాగా ఉన్నావా లేదా మరియలాగా ఉన్నావా? ఈరోజు దేవుని పనిలో సమయం ఇస్తే, ఆ సమయం దేవుని కొరకు వాడబడితే, దేవుని పరిచయలో పాలు పనులు పొందుకుంటే, సహోదరి సహోదరుడు వినండి, దేవుడు అంటున్నాడు, మీరు దేవుని యందు విధేయత కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని పనికి సమయం ఇచ్చినట్లయితే దేవుడు అంటున్నాడు, వినండి, ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదిస్తాను. ఇంతకాలము ఏ ఏ పనుల్లో ఏ పనుల వల్ల దుఃఖాన్ని కొని తెచ్చుకున్నావు, అవిధేయత వల్ల నీ జీవితానికి కష్టాలను, సమస్యలను కొని తెచ్చుకుంటున్నావు, కొని కొని తెచ్చుకుంటున్నావు. కానీ నా వైపు తిరిగి నా యందు విశ్వాసం ఉంచినట్లయితే, విధేయత కలిగి ఉన్నట్లయితే, భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, నా పనిలో సమయం ఇచ్చినట్లయితే, ఎస్, ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ గర్భఫలమును దీవిస్తాను, నీ భూఫలాన్ని దీవిస్తాను, నీ పనులలో నీ చే నీ చేతి పనులను నేను ఆశీర్వదిస్తాను, నీ ఆరోగ్యమును స్వస్థపరుస్తాను, నీకు చక్కని అద్భుతమైన నా కాపుదల, నా భద్రత నీకు తోడై ఉంటుంది, నా కృప నీకు తోడై ఉంటుంది. నీవు నాకు విధేయతలుగా ఉన్నట్లయితే అబ్రహామును దీవించినట్లుగా, యోసేపును దీవించినట్లుగా, అదే రీతిగా పౌలును దీవించినట్లుగా నేను ఈరోజు నిన్ను దీవించబోతున్నాను, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. నమ్మండి, నమ్ముటే నీ వల్లనైతే నమ్మిన ప్రతి ఒక్కరికి సాధ్యం. ఈ మాటలు విని నీ జీవితంలో దీనిని ఆలకించి అనుసరించినట్లయితే త్వరలో నువ్వు ఆశీర్వాదం పొందుకోబోతున్నావు. నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నీ ఉద్యోగం ఆశీర్వదించబడుతుంది, నీ ఆరోగ్యం ఆరోగ్యకరంగా ఆశీర్వదించబడుతుంది, గర్భఫలం ఆశీర్వదించబడుతుంది, భూఫలం ఆశీర్వదించబడుతుంది. అన్ని విషయాల్లో నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు, అందులో సందేహము లేదు. విశ్వసించినట్లయితే, దేవుడు నాతోనే మాట్లాడాడు అని నమ్మినట్లయితే ప్రార్థన చేద్దాం. ఎస్, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు నాయన. నాయనా, నీకు అవిధేయత ఉన్నంత కాలము అయా ఇదిగో దీవెనలను పోగొట్టుకుంటామని, ఆశీర్వాదాలు చేయి చేతులారా పోగొట్టుకుంటున్నాము అని ఆ సత్యాన్ని మాతో మాట్లాడి, ఒకవేళ ఆయన మీ వైపు మళ్ళినట్లయితే, విధేయత కలిగి జీవించినట్లయితే, అయా ఇదిగో దేవుని యందు విధేయత కలిగి, అయా మీ యందు భయభక్తులు కలిగి, మీ పనిని మీ పనికి సమయము ఇస్తూ అయా చక్కగా పరిచయలో వాడబడినట్లయితే, ఇది మొదలుకొని నేను మిమ్ము ఆశీర్వదిస్తానన్నావు తండ్రి. ఆశీర్వదించాలని కోరుకుంటున్నావు. అయితే ఆ ఆశీర్వాదము ఈరోజు నా పాపము నా పాపము ఆశీర్వాదాన్ని దొంగలిస్తుంది. భూ సంబంధమైన స్వార్థము, భూ సంబంధమైన సొంత జ్ఞానము, అయా అవిధేయత, భక్తిహీనత, నా పాపమే అయా నన్ను ఆశీర్వాదము పొందుకోవడానికి వేరుపరిచాయి, దూరపరిచాయి. కానీ ఈరోజు నాతో మాతో మాట్లాడావు తండ్రి, నా బ్రతికిన కొంతకాలము ఆశీర్వాదకరంగా జీవించాలని, అయా దేవుని యందు జీవించిన కొంతకాలము దీవించబడి అభివృద్ధి పరిచి ఆశీర్వాదకరంగా నువ్వు దీవించ దీవిస్తానని నాతో మాతో సూటిగా మాట్లాడావు. ఇక్కడ నుంచి నమ్ముచున్నాను, నన్ను ఆశ్రయించినందుకు స్తోత్రాలు. ప్రియ సహోదరి సహోదరులను దీవించండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయండి, ఆశీర్వదించండి, వారిని బలపరచండి, ధైర్యపరచండి, భుజం తట్టండి. అయినా ఇంతకాలము అవిధేయత, కానీ ఇప్పుడు విధేయతతో అయా ఇదిగో ప్రభ వీర విజయం పొందుకోలాగున ప్రతి కుటుంబాన్ని, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Thank you. God bless you.
ప్రభు పేరట అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. Brother G Anand Teja, Krupa temple. మీ ప్రార్థన అవసరాలకు నా phone number nine four nine zero two one eight nine three eight. తప్పక యూట్యూబ్ను ఫాలో కండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి దీవెనకరంగా దేవుడి మాటలను పంచండి. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించునుగాక. Thank you. God bless you.